Hi everyone, welcome back our channel Myhome Foods twenty twenty three. అందరు ఎలా ఉన్నారండి? అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను నేనైతే. ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ కారం అండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఏ స్పెషల్గా ఇది సాంబార్లోకి కానీ, పప్పులోకి కానీ, రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతేకాదు చాలా సింపుల్గా కూడా త్వరగా మనం ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాం. ఇప్పుడు ఈ కారం ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు పొడవు వంకాయలు తీసుకున్నానండి. ఇవి ఫ్రెష్గా కొంచెం లేతగా ఉంటే ఈ కారానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న వంకాయ చాలా పొడవుగా ఉందండి. ఇప్పుడు ఈ వంకాయలన్నీ కూడాను శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని దీనిపైన ఉన్న తడంతా కూడాను ఒక పొడి క్లాత్ తోటి తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కారం ప్రిపేర్ చేయడం కోసం ఈ వంకాయల్ని తొడిమలు కొంచెం పొడవుగా ఉన్నాయని నేను కొంచెం కట్ చేస్తున్నానండి. వంకాయకి చివర్లో కొంచెం తొన కట్ చేసుకొని మధ్యలో చాక్ తోటి ఈ విధంగా ఘాటు పెట్టుకున్నామంటే ఇలా పొట్ట చీలుతుంది వంకాయకి. ఇలా అన్ని వంకాయలను కూడా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలకి నేను కొంచెం ఉప్పు రాస్తున్నానండి. వంకాయలు వెంటనే బ్లాక్ అయిపోతాయి కదా, ఇలా సాల్ట్ రాసుకోవడం వల్ల అవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఇలా అన్ని వంకాయలకు కూడాను నేను ఉప్పు రాసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ వేసి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ డీప్ ఫ్రైకి ఏం పట్టదండి, ఈ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను వేసుకొని వేయించుకోవాలి. ఎక్కువ వంకాయలని డీప్ ఫ్రై చేస్తూ ఉంటారండి, అలా ఏం అవసరం లేదు. ఇలా తక్కువ ఆయిల్లో కూడా వంకాయలు చక్కగా ఫ్రై అవుతాయి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది కారం అనేది. ఒక్కసారి కనుక తిన్నారంటే అది మన ఫేవరెట్ డిష్ అయిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా అందరూ కూడా ఒకసారి ట్రై చేయాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి వంకాయల్ని రెండు వైపులా కూడాను టర్న్ చేసుకొని వేయించుకోవాలి. ఎక్కువసేపు కూడా వేయించవద్దండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఈ వంకాయలు అనేవి లేతగా ఉన్నాయి కాబట్టి త్వరగా వేగిపోతాయి. ఎక్కువ వేగితే వంకాయలు హార్డ్ అయిపోతాయి. ఇలా వేగిన వంకాయల్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి.
ఇలా మొత్తం వంకాయలు వేయించుకోవాలి. నాకు అన్ని వంకాయలు ఒకేసారి అవ్వలేదు, అందుకని చెప్పేసి రెండు సార్లుగా వేయించుకున్నాను. ఇప్పుడు ఆ వంకాయలు వేగేలోపు కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలానే రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగిత్తనాలు, కొన్ని శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినటువంటి ఉప్పు, అలానే రుచికి సరిపడినటువంటి కారం. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది ఈ కారం. ఇప్పుడు ఇందులోనే నాలుగు వెల్లుల్లిపాయల రెమ్మలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న ఈ కారం టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులు, పల్లీలు, పుట్నాల పప్పు అన్నీ వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం ఇందులోకే కాకుండా మనం రెగ్యులర్గా ఫ్రైలు చేస్తూ ఉంటాం కదండి, ఆ ఫ్రైల్లో కూడా ఈ కారం యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కారాన్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కారాన్ని అంతా కూడాను మనం వేయించి పెట్టుకున్నటువంటి వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయల్లో కారం అంతా కూడాను ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. అన్ని వంకాయలకు కూడాను ఎంత కారం అయితే పడుతుందో అంత కారాన్ని ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. అంతేనండి, అన్ని వంకాయలకు కూడా ఆ కారాన్ని ఈ విధంగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి వంకాయలు. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఉంటుంది కదండి, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత, వేడి వచ్చిన తర్వాత మనం కారం పెట్టుకున్నటువంటి వంకాయలన్నీ కూడాను ఈ విధంగా బాణీలో వేసేసుకోవాలి. చూసారండి, అన్ని వంకాయలు వేసేసాను నేను. ఇప్పుడు వేగిపోయినాయి కాబట్టి అన్నీ పట్టినాయి బాణీలో. అలానే మిగిలిన కారం ఉంటుంది కదండి, ఆ మిగిలిన కారం అంతా కూడాను ఈ వంకాయల మీద ఈ విధంగా చల్లేసుకోవాలి. అంతేనండి, కారం అంతా కూడాను ఇప్పుడు లోపల మనం పైన వేసిన కారం అంతా కూడాను వంకాయకి పైన పడుతుంది. ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వద్దు, ఒక టూ రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, చక్కగా కారం అనేది వేగిపోయింది ఆయిల్లో, కొంచెం పచ్చివాసన లేకుండా వేగుతుంది. ఎక్కువసేపు వేగిందంటే కారం మాడిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర కనుక వేసుకున్నామంటే అంతేనండి, వంకాయ కారం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అందరు ట్రై చేయండి. ఎందుకని సార్లు చెప్తున్నా అంటే చాలా చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో వంకాయ కారం నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.